Jagan ని ఒకప్పుడు అంటే 2019 ఎన్నికల్లో ఎవరు గెలిపించారు ఏంటి అనే దానికంటే 2024 ఎన్నికల్లో ఆయన ఎవరు ముంచేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చుట్టూ ఉన్న కోటరీ రాజకీయాల్లో ఇరుక్కుని 2024లో రాంగ్ స్టెప్ వేశారా అనేది. ఎందుకంటే అంత దారుణమైన ఓటమి జగన్మోహన్ రెడ్డి గారే కాదు, వైసీపీలో ఏ కార్యకర్త కూడా కలలో ఊహించుండరు, ప్రత్యర్థి కూడా ఊహించుండరు. అంత దారుణమైన ఓటమి 11 సీట్లకే పడిపోవడం అనేది. కాకపోతే 40% ఓట్ షేర్ రావడం అనేది కాస్తంత ఉపశమనం. మరోవైపు చూస్తే ఆ ఓట్ షేర్తో ఏమాత్రం సంబంధం లేకుండా అతి తక్కువ సీట్లు దక్కాయి. దీని మీద కొందరు అయితే ఈవీఎంల మహిమే అని, మరికొందరు అయితే క్యాడర్ని పట్టించుకోకపోవడం వల్ల అనేది. ఇక్కడ కీలకమైన అంశం, Jagan ఓటమి కారణం ఇవన్నీ కాదు, అసలు వేరేది ఉంది అంటున్నారు. వైసీపీ అధినేత Jagan 5 ఏళ్లు తాడేపల్లిలోనే ఉన్నారు. బయటకు వచ్చిన వీళ్ళ విమర్శించినట్టు పరదాల మాటన సభలు జరిగేవి. మరోవైపు చూస్తే ఆయన చుట్టూ ఒక కోటరీ కూడా ఉండేది. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారే చెప్పిన మాట, వాళ్లే వైసీపీని Jagan ని ముంచేశారు అనేది సర్వేల పేరుతో తప్పుడు సమాచారం ఇచ్చి వైసీపీకి తిరుగులేదు ఎదురు లేదు అని చెప్పి మభ్యపెట్టిన వారే Jagan చుట్టూ ఉన్నారు, వారి వల్లనే పార్టీ ఘోరంగా ఓటమి పాలయ్యింది, ఇదే అన్నిటికంటే ముఖ్య ప్రధానమైన కారణం అని చెప్తున్నారు. ప్రధానంగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత పెరిగింది. ఎక్కడికక్కడ వాళ్ళు చాలా ధీమాగా ఏంటి why not 175 అంటూ ముందుకెళ్ళిపోయారు. ఎవరు చెప్పింది వినలేదు. ఏది ఏమైనా మొత్తానికి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు Jagan పట్టించుకోకపోవడం, కోటరీ ఇచ్చిన ఫీడ్బ్యాక్లు మీదే ఆధారపడడం, ఇవన్నీ మొత్తానికి ఏ పార్టీకైనా క్యాడర్ అనేది చాలా కీలకం. వాళ్ళే రథచక్రాలు కూడా. అలాంటి మూల స్తంభాలను ఏం కాకుండా చేసేశారు అనేది, క్యాడర్ వేదనలు రోదనలు Jagan వైపు చేరకుండా కోటరీ పనిచేసింది అనే విమర్శ కూడా ఉన్నాయి. దానివల్ల వైసీపీ అన్ని విధాలుగా చెడిపోయి ఎన్నికల్లో అనూహ్యమైన ఓటమిని చవి చూడాల్సి వచ్చింది, చతికిలపడొచ్చింది. వైసీపీలో ఏం జరుగుతుంది అన్నది ఏ రోజు అధినాయకత్వానికి తెలియచేయకపోవడం వల్లే ఇంతటి పేలవమైన ఫలితాలు అందుకోవాల్సి వచ్చింది అనేది క్యాడర్ నుంచి వినిపిస్తున్న మాట అనేది. మరి ఇప్పటికైనా నిజాలు తెలుసుకోవాలి. వైసీపీ అధినాయకత్వం జనం బాటన, అలాగే పార్టీ జనం మాటున నిలిచి ముందుకు సాగుతుందా లేదా అనేది ఇప్పుడు ఇప్పటికే దౌర్జన్యాలు జరగట్లేదా ఎన్నికల విషయంలో, లేదంటే ప్రజాస్వామ్యబద్ధంగానే జరుగుతున్నాయంటే వీళ్ళైతే జరగట్లేదని చెప్తారు. కాకపోతే అసలు ఏం జరిగింది, ఎవరు ముంచేశారు వైసీపీని, ఇప్పటికైనా కోలుకోకపోతే మళ్ళీ ములగడానికి సిద్ధంగా ఉంటుందా అనే ప్రశ్న కూడా రేజ్ అవుతుంది.